అక్షయ తృతీయ రోజు పూజా మందిరంలో అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకుంటే సమస్త శుభాలు కలుగుతాయి అంటున్నారు. అక్షయ తృతీయ రోజు ఏర్పాటు చేసుకునే అక్షయ పాత్రను ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అక్షయ తృతీయకు సంబంధించిన మరికొన్ని వివరాలు, విశేషాలు తెలుసుకుందాం.
నమస్కారం. అక్షయ తృతీయ శుభాభినందనలు. సింహాద్రి అప్పన్న చందనోత్సవ మహోత్సవ శుభాభినందనలు, శుభాకాంక్షలు. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తి యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అంటూ ఆ సింహాద్రి అప్పడు లక్ష్మీ నరసింహుణ్ణి స్తుతిస్తూ అక్షయ తృతీయ నిజంగానే లక్ష్య ఆ జీవన లక్ష్యానికి పరమార్థానికి అద్వితీయమనే చెప్పాలి. ఎందుకంటే భక్తి శ్రద్ధలు అవి ఎంత ముఖ్యమో ఈ శుభ బుధవారం నాడు విఘ్నాలు తొలగాలని ఆ విశ్వేశ్వరుణ్ణి కోరుకోవడం కూడా అంతే ముఖ్యం. ముఖ్యంగా ఆ వరాహలక్ష్మి నరసింహస్వామి యొక్క ఆ వైభవం, ఆయన యొక్క ఆ అవతార విశేషం తలుచుకుంటుంటేనే ఒక ఉత్తేజం కలుగుతుంది. నరుల్లో ఏదైతే పరవశమైనటువంటి భక్తి ఉండాలి, నిష్ఠాపూర్వకమైనటువంటి శ్రద్ధ ఉండాలి. అవి లోపిస్తే కర్తవ్య బాధ్యతల లేమి అది లోకానికి ఆ లోపమై శాపమవుతుంది అన్నది తెలుస్తుంది. నిజంగానే కొన్ని కొన్ని కలిచివేసేటువంటి ఆ బాధాకరదానికి మన విచారకరమే, కానీ కొన్ని కొన్ని అపశృతులు వేడుక వేడుకలో అపశృతులు జరగడం అది నిజంగానే విచారకరమే. అయితే కంటి వెలుగు దైవం అనుకుంటే ఆ కనురెప్పల్లో చూపులు, అలాగే ఆ రెప్పల రక్షణ బాధ్యత కంటికి అది మనదే కనుక మన యొక్క విధి ఆ నిర్వహణలో నిష్ఠా నిబద్ధత, భక్తి శ్రద్ధలు అవి పరిపూర్ణంగా ఉండేలా చేస్తేనే మనకి ఆ కళ్ళకి ఏ కీడు జరగని కర్తవ్యం మనదే, బాధ్యత భద్రత మనదే అని తెలుసుకోకపోతే అది తప్పకుండా ఇలాంటి దుర్ఘటనలకి దారితీస్తుంది. కనుక ఆ అక్షయ తృతీయ నాడు ఆ లక్ష్య సిద్ధితోటి, భక్తి శ్రద్ధతోటి, నిష్ఠా నిర్వహణ నిబద్ధతతోటి మనం సాగితే భక్తి నిజంగానే బంగారం వన్యకంట దానికి పరిమళం అవుతుంది. కానీ ఏదో బంగారం కొంటేనే అక్షయ తృతీయ యొక్క విశేషం అని చెప్పడం అది నిజంగానే విడ్డూరమే. కనుక ఆ బంగారం ధర ద ధరణికి అందనంతగా అంబరమైపోతుంటే అది సింగారంకి బంగారం కాదు, అంగారమై ఈ లోకానికి ఎంత అనర్థమో తెలుసుకుంటే నిజానికి బంగారంలో కలిపురుషుడు ఉంటాడు, అదే కదా. అందుకనే అంత ఆకర్షణ, ఏ వ్యామోహ మోహాలు. కనుక ఆ కలిపురుషుడిని దూరంగా ఉంచుకోవాలి. ఊరికే అలంకరణే తప్ప ఆ దాన్నే ఒక ఆ సింగారమే బంగారం అనుకుంటూ ఉంటే అది కనక కీ కనకంలో కూడా కీడు మనకి ఏదైతే ఉందో అది తెలుస్తుంది. కనుక బుద్ధి జ్ఞానాలు, చదువు సంస్కారాలు అంటాం. చదువు సంస్కారంకి ఆ సంస్కారం ఏదైతే తోడు లేకపోతే చదువు యొక్క ఫలితం నిరర్ధకవుతుంది. కనుక చదువు కొండం కాదు, సంస్కారం తోటి ఏదైనా ఆ వేదిక ఒక భక్తి వేడుక కావాలి, అలాగే శక్తి వేడుక కావాలి. అందుకని అలాంటి జ్ఞాన సంపన్నులమై మనం ముందుకు వెళ్తుంటే తప్పకుండా ఇది లక్ష్య సిద్ధికి అక్షయ తృతీయమే. కనుక అటువంటి ఆ విశిష్టత మనకి ఆ నరసింహుడు, వరాహ నరసింహుడు వరంగా అందిస్తాడు. ఆ భక్తి స్వరమై మనం మనోనిష్టతోటి ఆ మనోఫలాల ఆ కామన మనోకామనల లక్ష్య సిద్ధికి స్వచ్ఛ సిద్ధితోటి వెళ్దాం. శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.